ముందుగా ఓ బౌల్లో ఒక కప్పు శనగపిండి, half tablespoon salt, half tablespoon chilli powder, కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక half tablespoon chaat masala, కొద్దిగా చిటికెడు బేకింగ్ సోడా వేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా బజ్జీ పిండిలా కలుపుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 ఉడికించుకున్న కోడిగుడ్లు తీసుకొని వాటిని రెండుగా సగానికి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కోడిగుడ్డుని చేత్తో పిండిలో ముంచి ఆయిల్లో వదిలి ఫ్రై చేసుకోవాలి. ఓ కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులో బోండాలు వేసి బోండాలు అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బోండాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. ఎగ్ బోండా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.